సిరిసిల్ల టౌన్లో నిజంగా ఎన్ని కోట్ల వర్కులు వచ్చినా కానీ అందరు అసంతృప్తిగా ఎందుకున్నారంటే దాదాపుగా ఒక కాంట్రాక్టర్ ఒకటే వార్డులా ఒకటే అయినప్పటి నుండి లాస్ట్ దాకా ఒకటే కాంట్రాక్టర్ వేస్తున్నారు. ఏసీ ఏసీ అసలు కౌన్సిలర్లు అంటే మా మంత్రి గారు చెప్పారు ఏమని, మనకు వచ్చేది ఏముండదు కాంట్రాక్టర్ నుండి వన్, మీకు తెలిసిన విషయం చెప్తున్నాను నేను, one percent two percent three percent ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు వర్కులు చేసి కౌన్సిలర్కి ఇస్తే అయిపోతుంది కదా. దాని పరంగా దానిలో రాజకీయాలు చేసి వాళ్ళు ఇయ్యక వీళ్ళని అనడం తప్పు. ఎందుకంటే కౌన్సిలర్గా ఎన్నో ఖర్చు పెట్టుకున్నారు వాళ్ళు కూడా. కనీసం వర్క్ అయినప్పుడు కనీసం వన్ టూ పర్సెంట్ ఇయ్యకపోతే వాటిలో పని అయినప్పుడు కొబ్బరికాయలు కొట్టి మేము ఇన్ని వర్కులు చేస్తున్నాం, పొద్దుగాలైతే తిరుగుతున్నాం, ఎన్ని పనులు చేస్తున్నాం, అయినా ఇయ్యాలనే బాధ్యత వాళ్ళకు ఉండాలి. దాన్ని మళ్ళీ దాన్ని రాజకీయం చేసి అడుగుతున్నారు అనేది వాళ్ళకే విజ్ఞతగా వదిలేస్తున్నాను.
ఇప్పుడు
నేను నేను వెళ్ళిన వారికైతే డ్రైనేజీలు వేస్తున్నారు, మోర్లు వేస్తున్నారు, పలుగుళ్ళు ఉన్నాయి, మొత్తం ఇట్లా కట్ అవుతుందంటే దానికి సంబంధించిన కాంట్రాక్టర్ పిలిస్తే మొత్తం అయిపోయింది మేడం, ఇది ఇట్లా ఉంది వస్తున్నదనే మరి కరెక్ట్గానే చెప్పాను. పనులు వచ్చిన దాంట్లో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తీసుకోండి చెప్పిండు, వద్దు మీరు అని చెప్పలేడు కదా. కౌన్సిల్కి వచ్చిన దాంట్లో తీసుకోమనే చెప్పిండు వన్ పర్సెంట్ టూ. అది ఇక్కడ సిరిసిల్లలే కాదు, రాష్ట్రంలో ఎక్కడికి ఏ మున్సిపాలిటీలకైనా వన్ టూ పర్సెంట్ అది నడుస్తూనే ఉంటుంది కదా. అని దాదాపు టూ త్రీ పర్సెంట్ ఉంటుంది అంతే, దానిలో వచ్చేది ఏముంటాయి.
అంటే ఎవరెవరికి ఇవ్వాలి టూ త్రీ పర్సెంట్ ఎవరెవరికి?
అది అది నేను ఏమంటుందా దాన్ని ఏమంటున్నా, రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలందరికీ కూడా వర్క్ వార్డులు నడిస్తే వన్ టూ పర్సెంట్ వస్తుంది.
అదే
పర్సెంటేజ్ అంటే మా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుంది అన్నిట్లల్లా ఉంటుంది.
మీరు ఏంటంటే
కానీ అది ఇస్తుర్రా ఇయ్యలేదా అనేది నాకు తెలియదు. అది కాంట్రాక్టర్ మా సార్ చూసుకుంటారు. నేను రాజకీయము మాట్లాడడము, సంథింగ్ మీటింగ్స్ అవి నేను చూసుకుంటాను.
అంటే అదే అదే మేడం, అదే
పర్సెంటేజ్ అంటే వాళ్ళు పని చేస్తారు కదా, మా వార్డులో పని చేసినాయి, నేను నేను ఒక వార్డు కౌన్సిలర్నే కదా, దాంట్లో తీసుకుంటారంటే అందరిలో పాటు నేను ఉంటాను.
మీరు కూడా తీసుకుంటారు అన్నట్టు అంతే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.